సినీ రాజకీయ రంగంలో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా పలువురు ప్రముఖులు వివిధ కారణాలతో తిరిగిరాని లోకానికి తరలి వెళ్ళిపోతున్నారు. రోడ్డు ప్రమాదాలు, గుండెపోటు, అనారోగ్య సమస్య, ఆత్మహత్య ఇలా వివిధ కారణాలతో ప్రముఖులు మరణిస్తున్నారు. వీరి మరణంతో కుటుంబ సభ్యులతో పాటు వారి అభిమానులు విషాదాలు మునిగిపోతున్నారు. తాజాగా ప్రముఖ సినిమాటోగ్రాఫర్ KK Senthil Kumar ఇంట విషాదం చోటు చేసుకుంది. ఆయన భార్య రూహి కన్ను మూశారు. గత కొంతకాలంగా ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆమెకు చికిత్స అందిస్తున్నారు. 2 రోజుల నుంచి రుచి ఆరోగ్యం బాగా క్షీణించి పరిస్థితి చేజారిపోయింది. శ్వాస తీసుకునేందుకు బాగా ఇబ్బంది పడింది. రూహి ఆరోగ్య పరిస్థితి విషమించి మృతి చెందారు. ఆమెకు ఆరోగ్యం బాగా లేకపోవడంతో senthil kumar గత కొన్ని రోజులుగా పనికి దూరంగా ఉంటూ భార్యను చూసుకుంటున్నాడు. సెంథిల్ రూహి 2009లో వివాహం చేసుకున్నారు. ఆమె వృత్తిరీత్యా యోగా శిక్షకురాలిగా పనిచేస్తున్నారు. రూహి మరణంతో సెంథిల్ కుటుంబం షాక్ కు గురైంది. senthil kumar కుటుంబానికి పలువురు టాలీవుడ్ ప్రముఖులు నివాళులు అర్పించారు. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సినిమాలకు senthil kumar సినిమాటోగ్రాఫర్ గా పనిచేశాడు. ఛత్రపతి, అశోక్, అరుంధతి, యమదొంగ, ఈగ, బాహుబలి లాంటి చిత్రాలకు సెంథిల్ పనిచేశాడు.